సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము ఎహోవా మోసేకు ఎలాగూ సెలవిచ్చెను నీవు ఇస్రాయిలులతో మాట్లాడి వారి యొద్ద నొక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా వారి ప్రధానులందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలను తీసుకుని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయము లేవీ కర్ర మీద అహరోను పేరు వ్రాయి వెలరు పితరుల కుటుంబముల ప్రధానునికి ఒక కర్రయే ఉండవలను నేను మిమ్మును కలుసుకొని ప్రత్యక్షపు గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును ఇస్రాయేలీలు మీకు విరోధముగా సణుగుచుండు సణుగులు నాకు వినబడకుండా మానిపివేదును కాబట్టి మోసే ఇస్రాయిలులతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితరుల కుటుంబములలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున పన్నెండు కర్రలను అతనికిచ్చిరి కర్రయు వారి కర్రల మధ్య నుండెను మోసే వారి కర్రలను సాక్షపు గుడారంలో ఎహోవాస్ సన్నిధిని ఉంచెను మరునాడు మోసే సాక్షపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన కర్ర చిగిర్చి ఉండెను అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గల దాయెను మోసే ఎహోవా సన్నిధి నుండి ఆ కర్రలన్నిటినీ ఇస్రాయిలందరి ఎదుటికి తేగా వారు వాటిని చూచి ఒక్కొక్కడు ఎవరి కర్రను వారు తీసుకునిరి అప్పుడు ఎహోవా మోసేతో ఇట్ల నేను తిరుగుబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడునట్లు అహరోను కర్రను మరలా శాసనం ఎదుట ఉంచుము వారు చావకుండునట్లు నాకు వినబడకుండా వారి క్షణుగులను కేవలము అణిచి మాన్పివేసిన వాడ అప్పుడు యహోవా మోసేకి ఆజ్ఞాపించినట్లు అతడు చేశాను అలాగుననే చేశాను అయితే ఇస్రాయిలీలు మోసేతో ఇట్లనిరి ఇదిగో మా ప్రాణములు పోయినవి నశించిపోతిమి మేమందరము నశించిపోతిమి యహోవా మందిరమునకు సమీపించు ప్రతివాడును చచ్చును మేమందరము చావవలసి ఉన్నదా అని పలికిరి సంఖ్యాఖాండము పద్దెనిమిదవ అధ్యాయము ఎహోవా అహరోనుతో ఇట్లనెను నీవును నీ కుమారులను నీ తండ్రి కుటుంబమును పరిశుద్ధ స్థలపు సేవలోని దోషములకు ఉత్తరవాదులు నీవును నీ కుమారులను మీ యాజకత్వపు దోషములకు ఉత్తరవాదులు మరియు నీ తండ్రి గోత్రమును అనగా లేవీ గోత్రికులైన నీ సహోదరులను నీవు దగ్గరకు తీసుకుని రావలేను వారు నీతో కలిసి నీకు పరిచర్య చేయుదురు అయితే నీవును నీ కుమారులను సాక్ష్యపు ఎదుట సేవ చేయవలెను వారు నిన్నును గుడారమంతటిని కాపాడుచుండవలెను అయితే వారును మీరును చావకుండునట్లు వారు పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణముల యొద్దకైనను బలిపీఠమునొద్దకైనను సమీపింపవలదు వారు నీతో కలిసి ప్రత్యక్షపు గుడారములోని సమస్త సేవా విషయములో దాన్ని కాపాడవలెను అన్యుడు మీ యొద్దకు సమీపింపకూడదు ఇక మీదట మీరు పరిశుద్ధ స్థలమును బలిపీఠమును కాపాడవలెను అప్పుడు ఇస్రాయిల్ మీదకి కోపం రాదు ఇదిగో నేను ఇస్రాయిలీల మధ్య నుండి లేవీయులైన మీ సహోదరులను తీసుకుని ఉన్నాను ప్రత్యక్ష గుడారం యొక్క సేవ చేయుటకు వారు ఎహోవా వలన మీ కప్పగింపబడి ఉన్నారు కాబట్టి నీవును నీ కుమారులను బలిపీటపు పనులన్నిటి విషయంలోనూ అడ్డతెర లోపలి దాని విషయంలోనూ యాజకత్వము జరుపుచూ సేవ చేయవలెను దయచేతనే మీ యాజకత్వపు సేవ నేను మీకిచ్చి ఉన్నాను అన్యుడు సమీపించినీడల మరణశిక్ష నందును మరియు ఎహోవా అహరోనుతో ఇట్లనెను ఇదిగో ఇస్రాయేలీలు ప్రతిష్ఠించు వాటన్నిటిలో నా ప్రతిష్టార్పణములను కాపాడు పని నీకిచియున్నాను అభిషేకమును బట్టి నిత్యమైన కట్టడవలన నీకును నీ కుమారులకు నేనిచ్చియున్నాను అగ్నిలో దహింపబడని అతి పరిశుద్ధమైన వాటిలో నీకు రావలసినవేవనగా వారి నైవేద్యములన్నిటిలోనూ వారి పాప పరిహారార్థ బలులన్నిటిలోనూ వారి అపరాధ పరిహారార్థ బలులన్నిటిలోనూ వారు నాకు తిరిగి చెల్లించు అర్పణములన్నయూ నీకును నీ కుమారులకును అతి పరిశుద్ధమైన వగును అతి పరిశుద్ధ స్థలములో మీరు వాటిని తినవలెను ప్రతి మగవాడును దానిని తినవలెను అది నీకు పరిశుద్ధముగా ఉండును మరియు వారి దానములలో ప్రతిష్ఠింపబడినదియు ఇస్రాయేలీలు అల్లాడించు అర్పణములన్నయూ నీ వగును నీకును నీ కుమారులకును నీ కుమార్తెలకును నిత్యమైన కట్టడవలన వాటిని చిదిని నీ ఇంటిలోని పవిత్రులందరూ వాటిని తినవచ్చును వారు ఎహోవాకు అర్పించు వారి ప్రథమ ఫలములను అనగా నూనెలో ప్రశస్తమైనదంతయు ద్రాక్షారస ధాన్యములలో ప్రశస్తమైనదంతయు నీకి చితిని వారు తమ దేశపు పట్టలన్నిటిలో ఎహోవాకు తెచ్చు ప్రథమ ఫలములు నీవి ఎగును నీ ఇంటిలోని పవిత్రులందరూ వాటిని తినవచ్చును ఇస్రాయేలీలలో మీదు కట్టబడిన ప్రతి వస్తువు నీదగును మనుషుల్లోనిదేమి జంతువులలోనిదేమి వారు ఎహోవాకు అర్పించు సమస్త ప్రాణులలోని ప్రతి తొలిచూలు నీదగును అయితే మనుషుని తొలిచూలి పిల్లను వెలయిచ్చి విడిపింపవలెను అపవిత్ర జంతువుల తొలిచూలి పిల్లను వెలయిచ్చి విడిపింపవలెను విడిపింపవలసిన వాటిని పుట్టిన నెలనాటికి నీవు ఏర్పరిచిన వెలచొప్పున పరిశుద్ధ మందిరం యొక్క తులపు పరిమాణమును బట్టి ఐదు తులముల వెండి ఇచ్చి వాటిని విడిపింపవలెను తులుము ఇరువది చిన్నములు అయితే ఆవు యొక్క తొలిచూలిని గొర్రె యొక్క తొలిచూలిని మేక యొక్క తొలిచూలిని విడిపింపకూడదు అవి ప్రతిష్ఠితమైనవి వాటి రక్తమును నీవు బలిపీఠం మీద ప్రోక్షించి ఎహోవాకు ఇంపైన సువాసన కలుగునట్లు వాటి క్రొవ్వును దహింపవలెను కాని వాటి మాంసము నీదగును అల్లాడింపబడు బోరయు జబ్బయు నీదైనట్లు అదియు నీదగును ఇస్రాయేలీలు ఎహోవాకు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన ప్రతిష్టార్పణములన్నిటినీ నేను నీకును నీ కుమారులకును నీ కుమార్తెలకును నిత్యమైన కట్టడను బట్టి ఇచ్చితిని అది నీకును నీతో పాటు నీ సంతతికిని ఎహోవా సన్నిధిని నిత్యమును స్థిరమైన నిబంధన మరియు ఎహోవా అహరోనుతో ఇట్లనెను వారి దేశంలో నీకు స్వాస్థ్యము కలగదు వారి మధ్యను నీకు పాలు ఉండదు ఇస్రాయేలీల మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే ఇదిగో లేవీలు చేయు సేవకు అనగా ప్రత్యక్షపు గుడారము యొక్క సేవకు నేను ఇస్రాయేలీల యొక్క దశమభాగములన్నిటినీ వారికి స్వాస్థ్యముగా ఇచ్చి తినే ఇస్రాయేలీలు పాపము తగిలి చావకుండునట్లు వారు ఇక మీదట ప్రత్యక్షపు గుడారమునకు రాకూడదు అయితే లేవీయులు ప్రత్యక్షపు గుడారం యొక్క సేవ చేసి వారి సేవలోని దోషములకు తామే ఉత్తరవాదులై ఉందురు ఇస్రాయేలీల మధ్యను వారికి స్వాస్థ్యమేమి ఉండదు ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ అయితే ఇస్రాయేలీలు ఎహోవాకు ప్రతిష్టార్పణముగా అర్పించు భాగములను నేను లేవీలకు స్వాస్థ్యముగా ఇచ్చితిని అందుచేతను వారు ఇస్రాయేలీల మధ్యను స్వాస్థ్యము సంపాదింపకూడదని వారితో చెప్పి తిని మరియు ఎహోవా మోసేకు ఎలాగూ సెలవిచ్చెను నీవు లేవియలతో ఇట్లనుము నేను ఇస్రాయిలు చేత మీకు స్వాస్థ్యముగా ఇప్పించిన దశమ భాగమును మీరు వారి యొద్ధ పుచ్చుకున్నప్పుడు మీరు దానిలో అనగా ఆ దశమ భాగమును ఎహోవాకు ప్రతిష్టార్పణముగా చెల్లింపవలను మీకు వచ్చు ప్రతిష్టార్పణము కళ్ళపు పంటవలెను తొట్టి ఫలము వలెను ఎంచవలెను అట్లు మీరు ఇస్రాయిల్ యొద్ద పుచ్చుకొని మీ దశమ భాగములన్నిటిలో నుండి మీరు ప్రతిష్టార్పణమును ఎహోవాకు చెల్లింపవలెను దానిలో నుండి మీరు ఎహోవాకు ప్రతిష్ఠించు అర్పణమును యాజకుడైన అహరోను ఈవలెను మీకు ఈబడి వాటన్నిటిలో ప్రశస్తమైన దానిలో నుండి ఎహోవాకు ప్రతిష్ఠించు ప్రతి అర్పణమును అనగా దాని ప్రతిష్ఠిత భాగమును దానిలో నుండి ప్రతిష్ఠింపవలను మరియు నీవు వారితో మీరు దానిలో నుండి ప్రశస్త భాగమును అర్పించిన తర్వాత మిగిలినది కళ్ళపు వచ్చుబడివలెను ద్రాక్ష తొట్టి వచ్చుబడివలెను లేవీ లేదని అంచవలెను మీరును మీ కుటుంబీకులకు ఏ స్థలమైందనూ దాన్ని తినవచ్చును ఎల అనగా ప్రత్యక్షపు గుడారములో మీరు చేయు సేవకు అది మీకు జీతము మీరు దానిలో నుండి ప్రశస్త భాగమును అర్పించిన తరువాత దానిని బట్టి పాపశిక్షను భరింపకుందురు మీరు చావకుండునట్లు ఇస్రాయేలీల ప్రతిష్ఠితమైన వాటిని అపవిత్రపరచకూడదని చెప్పుము